డిమాండ్ సప్లైని బట్టి ఈ కెపాసిటీ.
కడుపులో బంగారు కనుచూపులో బిరబిరా కృష్ణమ్మ గలగలా గోదారి కదలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటే.
Also on behalf of the Postal Circle, I
Passport అంటే ఒకప్పుడు దానికోసం హైదరాబాద్కి వెళ్ళాలా, లేకపోతే ఢిల్లీకి వెళ్ళాలా, విదేశానికి వెళ్ళాలంటే ఈ పాస్పోర్ట్కి అప్లికేషన్ పెట్టి వాళ్ళు చాలా ఎంక్వైరీ చేసి, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ పోలీస్ ఎంక్వైరీ చేసి, మళ్ళీ ఇంకేదో కలెక్టర్ ఎంక్వైరీ చేసి, ఆ తర్వాత ఎన్నోసార్లు తిరిగి మళ్ళీ హైదరాబాద్కు పోయి అక్కడ హోటల్లో ఉండి అక్కడ ఆఫీస్ చుట్టూ తిరిగి వాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చేసి, ఇంతకుముందు అవసరమైతే దక్షిణ కూడా సమర్పించుకొని అప్పుడు పాస్పోర్ట్ వచ్చేది. ఇప్పుడు మనకు అలాంటి అవసరం ఏమి లేకుండా శ్రీ నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఈ పాస్పోర్ట్ యొక్క జారీ విధానాన్ని చాలా సులభతరం చేసి, అంతా కూడా యాంత్రికంగా ఆటోమేటిక్ చేసి, వీలైనంత వరకు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకుంటే ఆ తర్వాత పాస్పోర్ట్ త్వరగా మంజూరయ్యేందుకు. దాంతోపాటు ఇంకో మాట కూడా చెప్పాడు ప్రధానమంత్రి గారు, ఏంటంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ అని, అందరితో కలిసి అందరికీ సంక్షేమము, అందరికీ అభివృద్ధిని. దానిలో భాగంగా మనం అంత దూరాభారాలు వెళ్లకుండా ఈ దగ్గర ఉండే యొక్క ప్రాంతంలోనే పాస్పోర్ట్ ఇచ్చే యొక్క వ్యవస్థ ఏర్పడడం, అది కూడా మన nellore లో మన ఊర్లో పాస్పోర్ట్ని మనం మంజూరు చేసుకోవడానికి ఏర్పాటుని పెద్ద పోస్ట్ ఆఫీస్ ద్వారా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. పాస్పోర్ట్ డిమాండు దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం పది శాతం పెరుగుతూ ఉంది, పది శాతం.
ఈ పాస్పోర్ట్కి కారణం ఏంటంటే ఎక్కువ నగరాల నుంచి అలాగే చిన్న చిన్న పట్టణాల నుంచి ఎక్కువ పాస్పోర్ట్ కోసం అప్లై చేస్తూ ఉన్నారు. అందుకని దీన్ని ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో తేవాలని విదేశాంగ మంత్రిత్వ శాఖ పాస్పోర్ట్ సేవా ప్రాజెక్ట్ అని కొత్తగా ఉదాహరణ ఏర్పాటు చేసింది. దీనికోసం ఈ ప్రభుత్వం వచ్చిన డెబ్బై ఏడు పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఏర్పాటు చేసింది. పదమూడు పాస్పోర్ట్ సేవా లఘు కేంద్రాలు దేశవ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఒక కొత్త చొరవ ఏంటంటే పోస్ట్ ఆఫీసులోనే పాస్పోర్ట్ ఇస్తే ఇంకా సులభంగా ఉంటుంది కదా, అందుకని పోస్ట్ ఆఫీస్ పాస్పోర్ట్ సేవా కేంద్ర అనే దాన్ని అనేక జిల్లాల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ఆఫీస్తో కలిపి ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అది కూడా మన nellore కి రాబోయే రోజుల్లో మరింత సేవకు ఉపయోగపడుతుంది. ఇప్పటికి యాభై ఇలాంటి పోస్ట్ ఆఫీస్ సేవా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. nellore ది యాభై ఒకటి. అయితే దీని విశేషం ఏంటంటే విజయవాడ, తిరుపతి లాంటి పెద్ద కేంద్రాలు ఏవైతున్నాయో ఆ కేంద్రాలతో సమానంగా nellore కేంద్రం కూడా పనిచేస్తుంది. ఈ పాస్పోర్ట్ సేవా కేంద్రం ఉద్దేశం ఏంటంటే త్వరగా పాస్పోర్టుని దేశ ప్రజలకు సమయంలో పారదర్శకతతో వీలైనంత తొందరగా, వీలైనంత సులభంగా, వీలైనంత నమ్మకంగా ఉండే విధంగా, వాళ్ళకి సౌకర్యంగా కలిగే విధంగా ఈ యొక్క దాన్ని అందించడం ముఖ్య ఉద్దేశం. ఎక్కువ రోజులు క్యూలో నిలబడడం, దీనికోసం వేచి ఉండాల్సిన అవసరం లేదు. వీలైనంత త్వరగా అందరికీ పాస్పోర్ట్ లభించే దానికోసం దీన్ని ఏర్పాటు చేస్తారు. ఇంతకుముందు ఎంత సమయం జరిగేదో దానికన్నా చాలా తక్కువ సమయంలో పాస్పోర్ట్ వచ్చేట్టుగా. రెండవది, మనం వెళ్ళి కలిసి వాళ్ళ కలవడం, చేతులు కలపడం, చేతులు తడపడం ఇలాంటి అవసరం ఏమి ఉండదు. ఇక మీద నేరుగా మనం కానీ ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకుంటే దానిపైన విచారణ చేసి మన పాస్పోర్ట్ని మంజూరు చేస్తారని మీ అందరికీ మనం చేస్తున్నా. ఈ రాయలసీమ జిల్లాల్లో డిమాండ్ ఎక్కువ. అరబ్ దేశాలకి మిగతా దేశాలకి ఎక్కువ మంది ఉద్యోగాల కోసం వెళ్తారు. పేదవాళ్ళు ఎక్కువ మంది కువైట్కి వెళ్తారు, దుబాయ్కి వెళ్తారు, అరబ్ దేశాలకు వెళ్తూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క nellore లో ఈ పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేశాం. ప్రస్తుతం చిత్తూరు, ప్రకాశం, nellore జిల్లాలకు కూడా రాబోయే రోజుల్లో ఇక్కడి నుంచే పాస్పోర్టు అందజేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాల్లో కూడా పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఏర్పడాలి అనేది కేంద్ర ప్రభుత్వ యొక్క ఉద్దేశము. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆ విధంగా సహాయం అందించాలనే ఉద్దేశం. రోజుకి నూట యాభై మందికి ఈ nellore నుంచి పాస్పోర్ట్ ఇచ్చేందుకు అవకాశం ఉంది. ప్రస్తుతం మాత్రం ఏర్పాటు ఇప్పుడే అయింది కాబట్టి యాభై మందికి ప్రతిరోజు పాస్పోర్ట్ ఇస్తారు. నిదానంగా నూట యాభై వరకు ఈ సంఖ్యను తీసుకెళ్ళడం జరుగుతుందని మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాం. అలాగే ప్రతి రాష్ట్ర కేంద్రంలో కూడా the government of India is planning to have a Videsh Bhavan in state capitals. అన్ని రాష్ట్ర రాజధానుల్లో విదేశ భవనాన్ని ఏర్పాటు చేయబోతున్నారు.
శ్రీమతి సుష్మా స్వరాజ్ విదేశాంగ మంత్రి అయిన తర్వాత, మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత యెమెన్లో, లిబియాలో, ఇరాక్లో, కువైట్లో, ప్రపంచంలో ఎక్కడ సంఘర్షణ జరిగి అక్కడ ప్రజలకు ఇబ్బంది వస్తే వాళ్ళందరినీ భారత్ తీసుకు తీసుకొచ్చి భారతదేశాన్ని తీసుకొచ్చే ఏర్పాటు విదేశాంగ మంత్రిత్వ శాఖ తీసుకుంది. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇరవై ఒక్క వేల మందిని విదేశాల్లో చిక్కుకున్న భారతీయులను రక్షించి భారతదేశానికి సురక్షితంగా ప్రభుత్వం తీసుకురావడం జరిగిందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఇంట్రెస్ట్ ఆఫ్ ఇండియన్స్, భారతీయుల యొక్క సంక్షేమం, భారతీయుల యొక్క క్షేమం, దాన్ని ప్రధాన ఉద్దేశంగా మోడీ గారు ప్రయత్నం చేస్తున్నాడు.